హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలం అలైకుం. కువైట్లో పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ సెక్టార్లలో కావచ్చు, లేదంటే కన్నా ప్రైవేట్ సెక్టార్లలో కంపెనీలలో వర్క్ చేసేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా అయితే వినండి. ఈ లిస్ట్లో మీరు ఉన్నారో లేదో ఒకసారి అయితే చెక్ అయితే చేసుకోండి. రీసెంట్గా కువైట్కి చెందినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. మరి ఈ నలుగురిని అరెస్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే కనుక అందులో ఒక కువైట్ పౌరుడు ఉన్నాడు, అదేవిధంగా సిరియాకి చెందినటువంటి ఒక అతను ఉన్నాడు, అదేవిధంగా పక్క దేశాలకు చెందినటువంటి మరో ఇద్దరు. వీళ్ళు ఏం చేశారంటే కనుక ఒక కంపెనీని అన్నది ఫేక్ డాక్యుమెంట్స్ని సృష్టించుకుని ఒక కంపెనీని అయితే సృష్టించారు. ఆ కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే కనుక దొంగ సర్టిఫికెట్లు ఇవ్వడం. ఇతనికి ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఇతను డిగ్రీ వర్క్ చదివాడు, లేదంటే కనుక ఇతను ఇంజనీరింగ్ చేశాడు అని చెప్పేసి దొంగ డాక్యుమెంట్స్, దొంగ సర్టిఫికెట్స్ అయితే సప్లై అయితే చేస్తున్నారనమాట ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఈ నలుగురు. వీళ్ళు ఏం చేశారంటే కనుక ఈ సర్టిఫికెట్స్ గాను కువైట్ దినార్ల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 300 దినార్ల నుంచి 500 దినార్ల వరకు కలెక్ట్ చేస్తూ వచ్చారు. ఇలా ఒకరికి ఇద్దరికి కాదు, ఏకంగా ఎంతమందికో తెలుసా, ఇప్పటి వరకు 600 మందికి అయితే సర్టిఫికెట్స్ అయితే ఇచ్చారంట. అయితే మరి ఇప్పుడు ఈ నలుగురు ఇచ్చినటువంటి ఆ 600 మంది ఎవరు, ఎక్కడెక్కడ కంపెనీల్లో వర్క్ చేస్తున్నారు, అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్లలో ఎక్కడెక్కడ వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి పూర్తిగా చెక్ అయితే చేస్తున్నారు కదా. కాబట్టి ఒకవేళ మీరు ఈ లిస్ట్లో కనుక ఉంటే కనుక త్వరగా ఇండియాకి అయితే వెళ్ళిపోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్లలో కూడా ఎవరన్నా ఉంటే కనుక వెళ్ళిపోమని చెప్పండి. ఒకవేళ ఏమీ కాదులే అని చెప్పేసి అలాగే ఉంటే కనుక మీ మీద ఒకటి రెండు కాదు, ఏకంగా 50,000 దినార్లు, దాదాపుగా 1,00,000 దినార్లు వసూలు చేయడమే కాకుండా మీరు ఇంతవరకు తీసుకున్నటువంటి శాలరీస్ని కూడా వెనక్కి ఇవ్వాలి అనేటటువంటి ఒక నిబంధన కూడా పెట్టబోతున్నారు. కాబట్టి మీరు త్వరగా ఇండియాకి జంప్ అయితే అయిపోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా చెప్పండి ఇండియాకి వెళ్ళిపోమని. మన ఇండియాకి వెళ్ళినటువంటి సాఫర్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి రీసెంట్గా ఇంకొక కొత్త రూల్ కూడా తీసుకొచ్చారు. ఇంతకుముందు వచ్చేసి 6 నెలలు ఇండియాకి వెళ్ళిన తర్వాత 6 నెలల తర్వాత కూడా మనకు వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి కేవలం 4 నెలల లోపే రావాలి. ఒకవేళ రాకపోతే కనుక అటువంటి వాళ్ళకి అకామా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి ఒక కొత్త రూల్ కూడా తీసుకొచ్చారు. ఇక బయట పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంత మునుపు వచ్చేసి మనకు అకామా లేకపోతే కనుక పోలీస్ స్టేషన్లో ఉంచేసి ఎప్పుడైతే కానూను వస్తుందో అప్పుడైతే ఇండియాకు పంపించేవాళ్ళు కదా. ఇప్పుడు అలా కాకుండా పర్ డే వచ్చేసి 2 దినార్లు అయితే వసూలు చేస్తూ ఉన్నారు. అంటే ఒకవేళ మీ అకామా అయిపోయి కనుక 30 రోజులు అయినట్లయితే కనుక 60 దినార్లు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ అలా కట్టలేనటువంటి పరిస్థితుల్లో మీ వాళ్ళు ఎవరైనా కానీ డబ్బులు కట్టేటంత వరకు అయితే పంపించమని అయితే చెబుతూ ఉన్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే కొంతమంది వచ్చేసి 5 నెలలు లేదంటే కన్నా సంవత్సరం ఇప్పుడు పట్టుబడితే అప్పుడు వెళ్ళిపోదామని చెప్పేసి అలాగే ఉంటున్నారు కదా. దాని మూలంగా వచ్చేసి కువైట్ గవర్నమెంట్కి ఏం లాభం ఉన్నది, ఏమే కానీ లేదు కదా. డబ్బులు సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఇండియాకి అయితే పంపిస్తూ ఉన్నారు, చాలా ఎంజాయ్గా అయితే ఉంటున్నారు. దీని మూలంగా వచ్చేసి మన గవర్నమెంట్కి ఎటువంటి లాభం లేదు అని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నదనమాట. కాబట్టి ఒకవేళ మీకు అకామా అయిపోయినట్లయితే కనుక వెంటనే చేయించుకోండి. ఒకవేళ అకామా డబ్బులు లేనట్లయితే కనుక త్వరగా ఇండియాకి అయితే వెళ్ళిపోండి. లేదు కాదు అని చెప్పేసి మీరు అక్కడే ఉన్నట్లయితే కనుక సంవత్సరం అయినా పట్టవచ్చు, మీరు ఇండియాకి వెళ్ళడానికి 2 సంవత్సరాలైనా పట్టవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. Have a nice day and bye.